నమస్తే మిత్రులారా, తెలంగాణలో ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో DSC exams అనేటువంటిది జరుగుతూ ఉన్నాయి. కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే మెసేజ్ చేస్తూ ఉన్నారు. సార్, ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చేస్తున్నారు, యూట్యూబ్ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు సార్, ఒకసారి చెప్పండి సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే వాస్తవంగా ఒకసారి మనం గమనించినట్లయితే నిజంగా చెప్పాలంటే కట్ ఆఫ్ చెప్పడం అనేటువంటిది ఎవరి తరం కాదు మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే సిబిటి ఎగ్జామ్ అండి, ఒక్కొక్క సెషన్లో ఒక్కొక్క రకంగా క్వశ్చన్ పేపర్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. ఒక్కొక్క డిస్టిక్ ఒక్కటి సంబంధించినటువంటి ఒక్కొక్క డిస్టిక్లో ఒక్కొక్క రకంగా క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఉండడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఆ విషయాలను మనము అన్ని గుర్తుపెట్టుకోలేమండి. ఇప్పుడు కొన్ని క్వశ్చన్లు బయటకు వచ్చాయండి. దాదాపు ఉన్నటువంటి 80 మార్కులు 160 క్వశ్చన్లు ఉన్నాయండి. 160కి 160 క్వశ్చన్లు యాజ్ it ఈజ్గా మనకు బయటికి రావు. కాకపోతే దాంట్లో సగం క్వశ్చన్స్ అయితే బయటకు వచ్చాయనుకోండి, వాళ్ళు వీళ్ళు చెప్తే అవన్నీ కూడా మనం కరెక్టే అని మనం భావించుకుంటాం. కానీ ఎగ్జామ్లో మనం ఏది పెట్టామో అనేటువంటిది కూడా అన్నీ గుర్తుండాలి. కాబట్టి కొద్దిగా కష్టమే, కట్ ఆఫ్ చేయడం అనేటువంటిది కొద్దిగా కష్టమే. కాబట్టి అలా కట్ ఆఫ్ చేసి ఇంకా ఇప్పుడే ఎగ్జామ్ అయిపోయింది, ఇంకా కొంతమంది ఎగ్జామ్ రాస్తూనే ఉన్నారు, 5th వరకు ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి, మళ్ళీ వాళ్ళకు ఇలా వచ్చింది, ఇలా ఇంత కట్ ఆఫ్ ఉండాలంట, నాకు ఇంతే వస్తుందని వాళ్ళు భయపడడం, ఇవన్నీ కొద్దిగా నాకు కరెక్ట్ అనిపించడం లేదు. కాబట్టి కట్ ఆఫ్ అనేటువంటిది ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత తప్పకుండా రిజల్ట్ అనేటువంటిది ప్రాథమికకి రెస్పాన్స్ షీట్ అనేటువంటిది ఇచ్చిన తర్వాత మాత్రమే కట్ ఆఫ్ అనేటువంటిది సర్వే అనేటువంటిది చేయడం అనేటువంటిది జరుగుతుంది. అప్పటి వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు నేను చేస్తాను, చేస్తే చాలామంది మార్క్స్ ఎంటర్ చేస్తారు, నేను కాదంటలేను, కానీ జెన్యున్ కాదండి. ఇప్పుడు ఎగ్జామ్ బాగా రాయని వాళ్ళు ఉంటే ఇంకా వాళ్ళు డిసప్పాయింట్లోకి వెళ్ళిపోతారు. రాసిన వాళ్ళు నాకు నిజంగా నేను ఇదే పెట్టినా అది పెట్టినా అనేటువంటి కొద్దిగా ఈ రకంగా కన్ఫ్యూజన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే సిబిటి ఎగ్జామ్ కాబట్టి మనకు అన్ని క్వశ్చన్లు గుర్తుండవు కాబట్టి ఇప్పుడు సర్వే చేసిన కరెక్ట్ రిపోర్ట్ ఉండదు కాబట్టి దయచేసి ఇప్పుడు కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు సార్ అనేటువంటిది చాలామంది అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళకైతే రిక్వెస్ట్, 4 రోజులు ఓపిక పట్టండి. ఇప్పుడు ఎగ్జామ్ రాశారు, ఇన్ని రోజులు కష్టపడ్డారు, మీకు ఉన్నటువంటి పెండింగ్ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ మనకు నోటిఫికేషన్లు అనేటువంటిది రావడానికి అవకాశం ఉన్నాయి, చాలా నోటిఫికేషన్లు ఉన్నాయండి. కాబట్టి వాటి కోసం సిద్ధమై ఉండండి అనేటువంటిది నేను మీ అందరికీ ఒక తమ్ముళ్ళలాగా సలహా ఇస్తున్నానండి. కాబట్టి తప్పకుండా అయితే DSC ఇంకా రాయబోయేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఇంతకుముందు వాళ్ళు చేసినటువంటి తప్పులు మీరు చెయ్యొద్దని కొన్ని సూచనలు అయితే మీకు చేయడం అనేటువంటి జరిగింది. అవన్నీ కూడా మీరు పాటించండి. అందులో టైం మేనేజ్మెంట్ కావచ్చు, అన్ని ప్రశ్నలు చదివి చేయడం అనేటువంటిది కావచ్చు, తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్, మనకు క్వశ్చన్ తెలుగులో అర్థం కాకుండా ఇంగ్లీష్ మీడియంలో చదవడం, ఇంగ్లీష్లో అర్థం కాకుండా తెలుగు మీడియంలో చదవడం, అలా కొన్ని మనం చదివితే కొద్దిగా ఇట్లా మెయింటైన్ చేస్తే కొద్దిగా బాగుంటుంది రాయబోయేటువంటి వాళ్ళకు. కానీ కట్ ఆఫ్ అనేటువంటిది కొంతమంది సార్ నాకు 60 మార్కులు వస్తున్నాయి సార్, కొంతమంది నాకు సార్ 65 మార్కులు వస్తున్నాయి సార్, సార్ నాకు 55 మార్కులు వస్తున్నాయి సార్ అని కొంతమంది ఇట్లా పెడుతున్నారు. నేను రిజర్వేషన్ ఇది సార్, నా డిస్టిక్ ఇది సార్, నాది కరీంనగర్ డిస్టిక్, నాకు ఆదిలాబాద్ డిస్టిక్, నాది నాగర్ కర్నూలు డిస్టిక్, నాది వనపర్తి డిస్టిక్ అని ఇట్లా పెడుతూనే ఉన్నారండి. కాకపోతే నేనేం చెప్తున్నా అంటే స్కూల్ అసిస్టెంట్ కట్ ఆఫ్ చెప్పడం అనేటువంటిది ఆ సబ్జెక్ట్ని బట్టి ఉంటుంది. కాబట్టి నేను ఏం చేస్తానంటే దాదాపుగా ప్రాథమిక కీ రెస్పాన్స్ రేట్ ఎప్పుడైతే వస్తుందో తప్పకుండా మనకు ఆటోమేటిక్గా డిస్టిక్ వారిగా లింక్ అనేటువంటిది పెడతాను, ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుంది. ఎందుకు చెప్తున్నానంటే చాలా తక్కువ పోస్టులు ఉన్నాయండి మనకు. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే 1, 2, 3 అంతే, ఇంకా ర్యాంకులే అన్నట్టు. కాబట్టి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది మనకు. ఎస్జిటిది దాదాపు మనకు 20, 30, 40 అట్లనే ఉన్నాయి కాబట్టి ఈజీగా అయితే తెలిసిపోతుంది. అప్పటి వరకు మీకు పెండింగ్ ఉన్నటువంటి పనులన్నీ అయిపోగొట్టుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే ఇప్పటికే చాలా అంటే సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకవేళ 0.5, 0.2 ఇట్లా మార్కులు కోల్పోయినటువంటి వాళ్ళు, హాఫ్ మార్కుతోటి జాబులు కోల్పోయినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. కాబట్టి మీరు ఏది ఏమైనా పాజిటివ్ కోణంతో ముందు వచ్చేటువంటి వాటిని కొద్దిగా పసిగట్టి ఇప్పటి నుంచే ప్రిపరేషన్లో ఉంటే 100% ఉద్యోగం సాధించగలరు. కాబట్టి అంటే ఏ ఏ ఉద్యోగాలు వస్తాయి, ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయనేటువంటిది కూడా తప్పకుండా జాబ్ క్యాలెండర్లో ప్రభుత్వం తెలియజేస్తుంది. దాన్ని ఫిక్స్డ్ డేట్ కూడా ఇస్తానని చెప్తుంది. కాబట్టి ఒక క్లారిటీ ప్రకారం మనం అయితే ప్లాన్ చేద్దాము. తప్పకుండా జాబ్ క్యాలెండర్ వస్తే ఎన్ని రోజులు పడుతుంది, మనం పార్ట్ టైం చేసుకోవాలన్నా వద్దా, ఎన్ని రోజులకు ఎగ్జామ్ ఉంటుంది అనేటువంటిది క్లారిటీ వస్తుంది మనకు. కాబట్టి ఆ రకంగా అయితే మనము తప్పకుండా ప్లాన్ చేద్దాము. Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ తప్పకుండా మనందరి యొక్క ఐడియాస్ షేర్ చేసుకోవడానికి, తెలియని నేను తెలుసుకుంటాను, తెలిసినటువంటి వాటిని మీకు షేర్ చేయడం అనేటువంటి జరుగుతుంది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా DSC cut off survey అనేటువంటిది దాదాపుగా ప్రాథమిక కీ అనేటువంటిది ఎగ్జామ్ అయిపోయిన దాదాపుగా ఒక 4-5 రోజుల్లోనే రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి దాని గురించి మీరు వరీ కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎందుకు చెప్తున్నానంటే ప్రాథమిక కీ అనేటువంటిది వచ్చిందంటే ఆటోమేటిక్గా మనకు ఒక 4-5 దాంట్లో మార్పులు చేర్పులు ఉంటాయండి. ఆ 4-5 మార్పులు చేర్పులు అయిపోయిన తర్వాత తప్పకుండా ఆటోమేటిక్గా మనకు ఎన్ని మార్కులు వచ్చినాయో తెలిసిపోతుంది. దాని తర్వాత ఆటోమేటిక్గా మనకు లింక్ అనేటువంటిది పెడతాం మనము, ఆ సర్వే అనేటువంటిది పెడతాము. ఆ సర్వే ఆధారంగా అయితే ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. కాబట్టి కట్ ఆఫ్ ఇంత అనేటువంటిది పర్టికులర్గా ఎవరు చెప్పలేరండి. ఎవరు చెప్పినా అది కరెక్ట్ కాదనేటువంటిది నా ఉద్దేశం. ఎస్ are no అనేటువంటిది కామెంట్ చేయండి. ఓకే, ఆఫ్టర్ అంటే ప్రాథమిక కీ వచ్చిన తర్వాత తప్పకుండా నేను పెడతాను 100% దానికి సంబంధించినటువంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ విత్ ఫోన్ నెంబర్తో సహా. ఒకవేళ వీలైతే వాళ్ళందరికీ కాల్ చేసి కరెక్టేనా అని మార్కులు కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సో ఎనీహో మిత్రులారా, తప్పకుండా మీకు అందరికీ అప్డేట్స్ ఇస్తుంటాను. మీరు ఉద్యోగం చేసేంత వరకు, ఉద్యోగంలో చేరేంత వరకు తప్పకుండా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అనేక వీడియోస్ అనేటువంటిది మన ఛానల్లో ఉన్నాయి, ఫ్రీగా ఉన్నాయి, అవన్నీ చూడడానికి ప్రయత్నం చేయండి. వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి అన్ని పీడిఎఫ్లు కూడా మన యొక్క గ్రూప్లో సెండ్ చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా డౌన్లోడ్ చేసి పెట్టుకోండి, తప్పకుండా అవసరమవుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ టెక్స్ట్ బుక్ని ఆధారంగా చేసుకొని మీ ప్రిపరేషన్ కొనసాగించండి. రెఫరెన్స్ లాగా వేటినన్నా ఉపయోగించుకోండి, నో ప్రాబ్లం. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా I hope రాసినటువంటి వాళ్ళకేమో దాదాపుగా ఉద్యోగం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. రాయబోయేటువంటి వాళ్ళకి all the best. Bye, see you.